ప్రతీతి ఉంది. సో భాష, దాని తర్వాత కల్చర్, ఈ రెండింటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని తర్వాత మీకు ఇచ్చినటువంటి వరం ఏంటంటే, the strongest breed in India is Banjaras. యుద్ధంలో సైనికులని సార్ ఇప్పుడు చెప్పారు కదా, ఆ సైనికులందరూ కూడా మన వాళ్ళే. సెకండ్ థింగ్, సార్ చెప్తూ వాళ్ళ మదర్ గురించి చెప్పినప్పుడు నాకు చాలా కనెక్ట్ అయ్యాను నేను. తల్లి తన డ్రెస్లో ఉంది అంటే డ్రెస్కు చాలా పెద్ద ఫిలాసఫీ ఉంది. అద్దాలు మెరిసినప్పుడు, లైట్ పడ్డప్పుడు మెరిసినప్పుడు ఏ జంతువు అయినా ఇది నాకంటే భయంకరమైందని భయపడుతూని ఆ మనిషి దగ్గరికి రాదు. కలర్స్ రెడ్, గ్రీన్, బ్లూ ఇట్లాంటి ప్రైమరీ కలర్స్ ఉండడం వల్ల మనిషిని అడవిలో ఎక్కడున్నా గుర్తుపట్టొచ్చు. బోన్తో చేసినటువంటి గాజుల వల్ల పులి, సింహం ఏదైనా వచ్చినప్పుడు చెయ్యి అడ్డం పెడితే అది చంపదు. ఇట్లాంటి ఒక లాంగెస్ట్ ఫిలాసఫీ ఉన్నటువంటి డ్రెస్ ఉన్నటువంటిది మన బంజారా వేసేటువంటి మహిళలు వేసేటువంటి ఒక డ్రెస్ అనమాట. సో దీనిలో సేవాభాయి చెప్పినటువంటిది అంటే సేవ పేరులోనే ఆయన మొత్తం జీవితం ఉంది. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే సేవ చేయాలి, మీరు బాగుండాలి, మీ వల్ల ఒకరికి లాభం జరగాలి, మీరు మార్గదర్శకంగా నిలవాలి అనేటువంటిది సేవాలాల్ గారి యొక్క దృక్పథం. ప్రకృతి, జై భవానీ. భవానీ అంటే స్త్రీ, స్త్రీ అంటే ప్రకృతి. ఎవరైతే ప్రకృతిని ప్రేమిస్తారో వాళ్ళు నిజంగా వాళ్ళంత అదృష్టవంతులు ఎవరుండరు. మీరు యేసు ప్రభు తీసుకోండి, మహమ్మద్ ప్రవక్త తీసుకోండి, లేదా శ్రీకృష్ణుడు తీసుకోండి, సేవాలాల్ భాయ్ తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, వీళ్ళు ప్రకృతిలో ఉన్నారు, ప్రకృతిని ప్రేమించారు. అందుకోసమే పశువులు కానివ్వండి, వనం కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, ప్రకృతిలో ఉన్న వాళ్ళు మేధస్సు ఉంటుంది. అన్నిటికంటే పెద్ద పుస్తకం ఏంటంటే ప్రపంచం. వసపట్టి ఉంచేస్తే అయితాము పాసు, వ్యవస్థను జీర్ణిస్తే అయితాము బాస్. సార్ ఇప్పటి వరకు ఒకటే చెప్పారు, మీ పొజిషన్ మీరు ఒక స్ట్రాంగ్ హైయెస్ట్ పొజిషన్కి వచ్చారనుకోండి. శ్రీశ్రీ కూడా ఒక పోయిట్ వెళ్తాడు, ఏమంటాడంటే నిప్పులు చిమ్ముకుంటూ నెంగిగిడితే నిబిడాశ్చర్యంతో వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకు రాగితే నిర్దాక్షిణ్యంగా వీలే. గొప్ప వాళ్ళను సమాజం గుర్తిస్తుంది. ఆ గొప్ప వాళ్ళు ఎవరో కాదు, మనమే. మన తలరాతను మనమే రాసుకుంటాం. ఒకటి సార్ చెప్పినట్టు ఇంకొక స్ట్రాంగ్ పాయింట్ ఏంటంటే, if you want to learn, you love the subject. రాదు అనేటువంటి కాన్సెప్ట్ నుంచి బయటకు వచ్చేయండి. నేను చెయ్యగలుగుతా అనుకోండి, రేపు అన్నట్టుగా సార్ అన్నట్టుగా ఇక్కడ హన్మకొండలో కూడా పబ్లిక్ గార్డెన్ దగ్గర కాదు, ఇవాళ మీరు ఏ ఐఏఎస్ ఆఫీసర్స్ మీటింగ్ అయినా కానీ అందులో కూడా ఇదే లాంగ్వేజ్ వినబడాలని కోరుకుంటూ, మిత్రులందరూ మీలో ఉన్నటువంటి పొటెన్షియల్, బ్రెయిన్ ఉంది, బాడీ ఉంది, ఫిజికల్ గా ఉన్నారు, స్ట్రాంగ్ గా ఉన్నారు, రాదు అనేటువంటి కాన్సెప్ట్ నుండి నేను చెయ్యగలుగుతాను అనేటువంటి కాన్సెప్ట్కి వచ్చి సేవాలాల్ గారిని మనం ఆదర్శంగా తీసుకొని ఆయన లైఫ్ ఫిలాసఫీ నేర్చుకొని let us get into the society and we will make a mark in the society. So wish you all the best to all the Banjaras. Thank you.